హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలోని బెండకాయ పులుసు చూపించబోతున్నాను. ఈ బెండకాయ పులుసులోని పులుపు కానీ కారం కానీ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ బెండకాయ పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా చింతపండు పులుసు కోసం ఒక బౌల్ తీసుకుని అందులో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుని వాటర్ యాడ్ చేసుకుని ఒక 15 మినిట్స్ చింతపండుని నానబెట్టుకోండి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 6 వెల్లుల్లి రేకలు వేసుకుని మూత పెట్టుకుని మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత ఇందులో ఒక ఆనియన్ను అలాగే 2 పచ్చిమిరకాయలు కట్ చేసుకుని వేసుకుని కచ్చాపచ్చాగా మిక్సీ వేసుకోవాలి. బాగా మెత్తగా వేసుకోకూడదు. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండేలాగా మిక్సీ వేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఇందాక ఆనియన్స్ పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేను 200 గ్రామ్స్ బెండకాయలు తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోని 1 స్పూన్ కారం, సరిపడేంత సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది పులుసు తీసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే 1 టేబుల్ స్పూన్ బెల్లం యాడ్ చేసుకోవాలి. దీని మీద మూత పెట్టుకుని పులుసుని బాగా ఉడికిపెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఓపెన్ చేస్తూ కలుపుకుంటూ బెండకాయలు ఉడికినాయేమో చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూడండి, బెండకాయలు ఉడికిపోయినాయి. ఇలా బెండకాయ ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని లాస్ట్లో కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఈ మెజర్మెంట్స్తో మీరు కూడా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయటం మర్చిపోకండి. Thank you.